అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగానే ఉన్నారనుకుంటున్నా. ఇకపోతే ఇవాల్టి మన వీడియో ఏంటంటే, సో లేటెస్ట్‌గా మనకు ఏపీ గవర్నమెంట్ నుంచి చూసుకున్నట్లయితే, సో ఏపీలో ఉన్న ప్రతి ఒక్క మహిళకు అయితే, సో ప్రతి ఒక్క ఫ్యామిలీకి ఒక గుడ్ న్యూస్ రావడం అయితే జరిగిందనమాట. సో ప్రతి ఒక్కరూ అయితే సో ఈ అప్డేట్ అయితే అస్సలు మిస్ కాకండి. సో వీడియో ఎండ్ వరకు చూసేకైతే ట్రై చేయండి. సో వీలైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో ఎప్పటికప్పుడు గవర్నమెంట్ నుంచి మనకు ఏపీ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఇస్తూనే ఉంటా. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. మీరైతే ఒకసారి స్క్రీన్ మీద అయితే గమనించండి. సో మహిళలకు నెలకు 1500. సో బడ్జెట్ అనేది మనకు ప్రిపేర్ చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ క్లియర్‌గా చూసుకున్నట్లయితే, సో ఎవరైతే ఏపీలో మహిళలు ఉన్నారో, సో ఫ్యామిలీ తరపున, సో ప్రతి ఒక్క మహిళకు అయితే మనకు సో రూ. 1500 అయితే ఇవ్వబోతున్నారనమాట. సో ఇదైతే మీరు క్లియర్‌గా చూసుకున్నట్లయితే ఇక్కడ సూపర్ 6లో భాగంగా అంటే మనకు పథకాలు ఆల్రెడీ ప్రీవియస్‌గా చెప్పడం అయితే జరిగింది కదా! సో ఇందులో భాగంగా చూసుకున్నట్లయితే ఆడబిడ్డ పథకానికి సంబంధించి మనకు సో ప్రతి ఒక్క మహిళకు అయితే రూ. 1500, 1500 రూపీస్ అయితే విడుదల చేయబోతున్నారు. సో కాకపోతే దీనికైతే ఒక ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించి సో ఈ మంత్ ఎండింగ్‌లో మనకు ప్రాసెస్ అనేది స్టార్ట్ కాబోతుంది. సో మీరైతే రెడీగా ఉండండి. సో ప్రాసెస్ మొత్తం కూడా మన ఛానల్లో అప్డేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఎవరైతే సో కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే అకౌంట్‌లో అమౌంట్ అనేది జమ కావడం జరుగుతుంది. సో ఇకపోతే మీరు స్క్రీన్ మీద అయితే గమనించండి. సో ఎలిజిబిలిటీ వచ్చి మనకు సో 19 నుంచి 59, అంటే 19 నుంచి 59 ఏళ్ళ మధ్యలోనే మనకైతే so SC, ST, BC, minority, so ఈ క్యాస్ట్ వాళ్ళకైతే మనకు, సో బ్యాక్వర్డ్ క్యాస్ట్ వాళ్ళకి కూడా మనకు అమౌంట్ అనేది విడుదల చేయడం అయితే జరుగుతుందనమాట. సో బడ్జెట్ అనేది కూడా మనకు విడుదల చేస్తారు. దగ్గరలో చూసుకున్నట్లయితే ప్రెజెంట్ అయితే మనకు బడ్జెట్ ప్రిపేర్ అయితే చేయడం జరిగింది. సో రెడీగా అయితే ఉండండి.